నమస్తే, welcome to 9TV Telangana news. Medak జిల్లా చేగుంట మండలం అనంతసాగర్ గ్రామంలో గత 18 నెలల క్రితం జరిగిన ఒక హత్య కేసును పోలీసులు చాకచక్యంగా వెలికి తీశారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. 23/1/2024 మెదక్ జిల్లా చేగుంట మండల పరిధిలోని అనంతసాగర్ గ్రామానికి చెందిన కావేటి కిష్టయ్య 2022 జూలై 16న మృతి చెందాడు. అనంతరం కిష్టయ్య మృతదేహాన్ని గ్రామంలో పూడ్చిపెట్టారు. అయితే 18 నెలల అనంతరం గుర్తు తెలియని వ్యక్తులు జిల్లా ఎస్పీకి కిష్టయ్య మృతిపై అనుమానం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగం ప్రవేశం చేశారు. పూర్తి స్థాయిలో విచారణ ప్రారంభించారు. కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్న రామాయంపేట సిఐ లక్ష్మీబాబు విచారణ చేపట్టడంతో హత్య కేసు వెలుగులోకి వచ్చింది. 18 నెలల క్రితం పూడ్చిపెట్టిన మృతదేహాన్ని వైద్య అధికారులతో రీపోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం ఈరోజు హత్యకు కారకులైన కుమారుడు స్వామి, పెద్ద కుమార్తె రేణుక అరెస్టు చేశారు. ఈ కేసులో అల్లుడు అశోక్ ప్రధాన సూత్రధారులు కాగా ఆయన పాత నేరం కింద జైల్లో శిక్ష పొందుతూ ఆత్మహత్య చేసుకుని మరణించారు. మృతుడు కిష్టయ్య పేరుపై ఉన్న 3 ఎకరాల వ్యవసాయ పొలం కోసం కన్నతండ్రిని కొడుకు, కూతురు, అల్లుడు హత్య చేయడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 18 నెలల అనంతరం పోలీసులు ఈ కేసులు వెలికి తీయడం, నిందితులను అరెస్టు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ జిల్లా ఎస్పీతో పాటు పోలీస్ సిబ్బందిని అభినందించారు.
ఇప్పుడు బాగానే వస్తుంది.
ఇటు సైడ్ కూడా చూడు బాబు.
ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్.
ఇక్కడ సైడ్ చూడు.
35 sir.
35 sir.
35.
35.
35.
35.
Sajid note कर लो, मेजरमेंट भी नोट कर लो.
అప్పుడు ఆయన పెట్టి
అలా వీడియో తీసుకో.
ఎక్కడమ్మా చూపిస్తావా? ఎవరైనా చూపించు. మీరు అడగండి, ఎక్కడ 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 పెట్టింది
చూపించు.
ఎక్కడైనా అక్కడ ఉండి అక్కడ ఉండి అక్కడ ఉండి వంచలేరు.
ఇక్కడ రిట్రా నువ్వు సంతకం పెట్టాలి నువ్వు.
ఇక్కడ
రా, నీ ముంగట మళ్ళీ ఈ పంచాయత్ సెక్రటరీ ఉల్లి తిమ్మపల్లి పంచాయత్ సెక్రటరీ ముంగట ఇది తీసుకున్నాడు.
ఇక మీరిద్దరు పక్కన ఉండి. మేడం గారు ఎమ్మెల్యే మేడం రండి.
భయం అవుతుంది ఏమన్నా? భయం అంటే వేరే వాళ్ళు పెడతా అట్లా.
ఏం భయం ఏం సార్, ఏ మనకేం భయం లేదు, మనకేం భయం సార్.
ఏ వస్తా రాసుకోవడానికి.
ఏ సేమ్ క్యాస్ట్ ఉండొద్దని మీ ముదిరాజులను పెడుతున్నాం, వార్డు మెంబరు కాబట్టి నీకు పెడుతున్నాం.
మీరు రండి, దగ్గర రండి.
ఎన్నో వార్డు నీది?
మేడమే కదా. ఇగో మీరు ముగ్గురు రండి.
0011.
లైన్ కట్టి ఫోటో కావాలి, కొంచెం దూరం పోయి ఫోటో తీయాలి.
మేడం రండి అమ్మ.
మేడం రండి. మేడమే అడగాలి.
మేడం చేసిన
మేడం అడగండి మీరు ఒకసారి.
చెప్పండి, ఎక్కడ
మీరు అడగండి, ఎక్కడ పెట్టారు?
ఎక్కడ పెట్టి అడుగు
పెట్టిందమ్మా? అదన్నకు ఎట్లా గుర్తుపడతావు నువ్వు? బండలు ఏం లేవు కదా.
గట్టిగా చెప్పమ్మా,
మాట్లాడమని చెప్పమను.
అదే కరెక్టా
గట్టిగా చెప్పమ్మా.
కొంచెం గట్టిగా చెప్పు.
మరి?
హుషారి.
అక్కడ బండలు ఏం పెట్టలే కదా, నువ్వు ఎట్లా తెలుసుకోవాలి అంటున్నా. చెప్తలేవు నాకు సమాధానం. ఇదేనా?
ఓకే అబ్బాయి, కొంచెం దూరం ఉంచవచ్చా?
అవును, దూరం
ఆడ కూర్చోపమ్మ.
ఇయ్యాలి వాళ్ళందరూ.
డౌట్ ఏం లేదు, రూట్
ఇప్పుడు ఆమె చెప్పింది కదా, ఎట్లా నువ్వు ఎట్లా గుర్తుపట్టి చెప్తలేనా?
అంతే.
నేను అడిగినా కదా, అదే అంటున్నాను.
ఓకే రండి, మీరు స్టార్ట్ చేయండి. అటు తిరగండి. ఎటు నుంచి తీస్తా వీడియోను?
ఇక్కడ నుంచే తీసుకోండి.
ఆపోజిట్ ఉంటాడు సార్, వీళ్ళు తీసేదానికి ఆపోజిట్ ఉంటాడు. నీకు సూర్యరశ్మితో ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
మీరిద్దరు
ఏముండదు సార్.
మంచి నీళ్ళు వీళ్ళు ఎట్లా అయితే అటు ఆపోజిట్ ఉంటాడు.
తవ్వండి ఇక. Otherwise they will dig different. ఇగో తవ్వేది ఎట్లా అంటే ఇట్లా పై పైన మట్టి తీసిన తర్వాత దానికి తగలొద్దు.
నా పేరు కాయి సంతోష్,
అదైతే ఈ క్లోత్ వేసారో
మొత్తం లేయర్ లాగా తీయాలి, కొంచెం కొంచెం ఒక 10 పారతోటి జర ఇట్లా ఓడుచుకుంటా పారతోటి
KAI SANTOSH,
అప్పుడు బ్యాగ్ రోల్ ఉంది అదే, అప్పుడు bag role ఉన్నారా?
Sanna Buchapalli,
ఇప్పుడు రూపీస్ ఫామ్ తెచ్చినవా?
HA 39.
ఇప్పుడు ఒకసారి మీరు పక్క పోయి రాసుకున్నాను.
అది దేవాలే
బాక్స్లో బాక్స్ అది
క్లాత్
ఆ డబ్ల్యూపీసీ ఇద్దారమ్మా. ఆ రెండు చైర్లు తీసుకొచ్చి ఇటు ఒకటి ఇటు ఒకటి. మీరంటే వాళ్ళతో పాటు నాకు పెట్టారు. అది కూడా చెప్పాలి. నువ్వు కూర్చోవాలి. ఎస్ఐ రామాయంపేట ఎస్ఐ, ఒక్క నిమిషం ఆగండి. రామాయంపేట ఎస్ఐ వస్తుంది. నువ్వు దగ్గర నువ్వు దగ్గర నువ్వు దగ్గర.
కూర్చో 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 కూర్చో. ఓకే.
వాళ్ళు పంపించిన
రిమైండ్ అంటిస్తారు ఏంటి మెడికల్ ఎగ్జామ్.
ఈ నెల 20వ తారీఖున చేగుంట మండలం అనంతసాగర్ గ్రామం నుంచి లచ్చవ్వ అని చెప్పేసి ఆమె వచ్చి మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో ఆమె తెలిపిన వివరాల ప్రకారం ఒక 1.5 ఇయర్ బ్యాక్ తన ఇంట్లో తన భర్త చనిపోయి ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె అల్లుడు అశోకు, తన కొడుకు స్వామి, బిడ్డ రేణుక వీళ్ళు సహజ మరణంగా గ్రామ పెద్ద మనుషుల్ని, కుల పెద్ద మనుషుల్ని, గ్రామస్తుల్ని వీళ్ళని కూడా నమ్మించిన తర్వాత గ్రామంలో వాళ్ళ ఇంటి సాంప్రదాయం ప్రకారం పూడ్చిపెట్టడం జరిగింది శవాన్ని. అప్పుడు కొంతమంది గ్రామస్తులు పెద్ద మనుషులకి అనుమానం వ్యక్తం చేస్తే వీళ్ళు సహజ మరణాన్ని నమ్మించడం జరిగింది. ఇన్ని రోజులు గడిచిపోయినాయి. తర్వాత ఆ గ్రామస్తులు అనుకుంటున్నారని చెప్పేసి ఆమె సమాజగుంట మండలం అనంతసాగర్ గ్రామం నుంచి లచ్చవ్వ అని చెప్పేసి ఆమె వచ్చి మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో ఆమె తెలిపిన వివరాల ప్రకారం ఒక 1.5 ఇయర్ బ్యాక్ తన ఇంట్లో తన భర్త చనిపోయి ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె అల్లుడు అశోకు, తన కొడుకు స్వామి, బిడ్డ రేణుక వీళ్ళు సహజ మరణంగా గ్రామ పెద్ద మనుషుల్ని, కుల పెద్ద మనుషుల్ని, గ్రామస్తుల్ని వీళ్ళని కూడా నమ్మించిన తర్వాత గ్రామంలో వాళ్ళ ఇంటి సాంప్రదాయం ప్రకారం పూడ్చిపెట్టడం జరిగింది శవాన్ని. అప్పుడు కొంతమంది గ్రామస్తులు పెద్ద మనుషులకి అనుమానం వ్యక్తం చేస్తే వీళ్ళు సహజ మరణాన్ని నమ్మించడం జరిగింది. ఇన్ని రోజులు గడిచిపోయినాయి. తర్వాత ఆ గ్రామస్తులు అనుకుంటున్నారని చెప్పేసి ఆమె సమాచారాన్ని మా గౌరవ మెదక్ జిల్లా ఎస్పీ గారు శ్రీ బాలస్వామి సార్కి తెలియజేయడం జరిగింది. వెంటనే మా చేగుంట పోలీస్ స్టేషన్లో కేసును నమోదు చేయడం జరిగింది. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎస్పీ గారు మా తూఫ్రాన్ డిఎస్పీ గారు యాదగిరిరెడ్డి సార్కి నాకు దీని కేసుని పరిశోధించమని చెప్తే డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ప్రత్యేకంగా ఒక టీమ్గా ఫామ్ అయ్యి, 2 టీమ్స్గా ఫామ్ అయ్యి గ్రామంలో సమాచారం అంతా సేకరించడం జరిగింది. మేము ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉదయం వాళ్ళ యొక్క ఈ నేరస్తుడి యొక్క అంటే దరఖాస్తుదారుడి యొక్క కూతురు రేణుక, కొడుకు స్వామిని అరెస్ట్ చేయడం జరిగింది. అల్లుడు ఎవరైతే ఉన్నారో ఆ అల్లుడు ఆయన జైల్లో చనిపోవడం జరిగింది. వీళ్ళు కన్ఫెషన్లో చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఈ కిష్టయ్యకి, మృతుడు కిష్టయ్యకి ఒక 3 ఎకరాల భూమి ఉన్నది. ఆ 3 ఎకరాల భూమిని ఈ కొడుకు బిడ్డ వాళ్ళ పేరు మీద చేయించుకోవాలని చెప్పి, తర్వాత వీళ్ళతోటి ఈ ఆస్తి వివాదంలో గొడవ పడుతూ తండ్రిని చంపాలని చెప్పేసి ఈ అల్లుడు కొడుకు బిడ్డ నిర్ణయించుకొని ఈ రాత్రి నిద్రపోతున్న సమయంలో గత 2022లో జూలై నెలలో రాత్రి నిద్రపోతున్నప్పుడు ఆయనని గొంతు నులిమి దుప్పటి పిల్లోతోటి గాలి ఆడనీయకుండా చేసి శ్వాస ఆడనీయకుండా చేసి చంపడం జరిగింది. వీళ్ళు ఈరోజు మేము అరెస్ట్ చేస్తూ ఉన్నాం. గ్రామస్తులు వాళ్ళందరూ కూడా ఇన్ని రోజుల తర్వాత ఈ గ్రామాన్ని ఛేదించినటువంటి మాకు వచ్చి వాళ్ళు అభినందించడం జరిగింది. దీనిలో మా గౌరవ ఎస్పీ గారు కూడా దీని మీద ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, మీరు అది పంపించండి. దీంట్లో ఏంటంటే చట్టం నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఎన్ని రోజులైనా కూడా సత్యమేవ జయతే అన్నట్టుగా మనకి వాస్తవాలు బయటకు వస్తాయి, కానీ నేరస్తులకు శిక్ష పడుతుందని చెప్పేసి తెలపడానికి తెలియజేస్తుంది. 8 నెలల తర్వాత ఈ కేసును ఛేదించి నేరస్తులను పట్టుకున్నటువంటి మా డిపార్ట్మెంట్ని అక్కడ గ్రామ పెద్ద మనుషులు, గ్రామ ప్రజలు శుభాకాంక్షలు తెలియజేసినారు. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎన్ని రోజులు గడిచినా చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరు, నిజాలు బయటకు వస్తాయి, నేరస్తులకి చట్ట ప్రకారం శిక్ష తప్పదని చెప్పి తెలియజేస్తుంది.